Praise the Lord. Nijamainaswaram July 1, 2025 holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవా మొక్క వలె ఉందురు. కీర్తనల గ్రంథము 128వ అధ్యాయము 3వ వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈరోజు మనకిస్తున్న వాగ్దానము, నీ పిల్లలు భోజన బల్ల చుట్టూ ఒలీవా మొక్కల వలె ఉంటారంట. ఎందుకంటే ప్రియమైన దేవుని సంగమా, దేవుడు ఒలీవా మొక్కను ఎందుకు ఉదాహరణకు తీసుకున్నారు అంటే, ఒలీవా మొక్క గౌరవానికి సాదృశ్యంగా వాక్యం కనబడుతుంది. అలాగే ఒలీవా మొక్క అంటుకట్టుబడుటకు, అభివృద్ధి చెందుటకు ఒలీవా మొక్క ముఖ్యమైన పాత్రను వహిస్తుంది. ప్రియమైన దేవుని సంగమా, ఒలీవా మొక్కను అనేక విధములుగా దేవుడు వివరించి ఉన్నాడు వాక్యంలో. కనుక మనము మన పిల్లల్ని దేవునిలో పెంచగలిగితే, దేవుని మాటలతో చెప్పి వారిని దేవుని అడుగుజాడుల్లో పెంచగలిగితే, వాళ్ళు కూడా ఒలీవా మొక్క వలె మనల్ని అంటుకట్టుకుంటూ, మనకంటే ఎక్కువగా దేవునికి అంటుకట్టుకుంటూ దేవునిలో ఎదిగే భాగ్యం వారికి వస్తుంది. ప్రియమైన దేవుని సంగమా, బాలుడు నడవలసిన త్రోవల వారిని నడిపించిన యెడల వాడు పెద్ద అయ్యాక తొలగిపోడు. కనుక ఆయన చెప్పిన మార్గంలో నీ పిల్లలను, నీ కుటుంబాన్ని నువ్వు ఒలీవా మొక్క ఎలా అయితే ఎదుగుతుందో, ఒకటికి ఒకటి అంటుకట్టుకుంటూ ఎలా అయితే అభివృద్ధి చెందుతుందో, అలా నీ పిల్లలు, నీ కుటుంబం అభివృద్ధి చెందాలంటే ముందు నువ్వు దేవునిలో నడాలి, నీ కుటుంబాన్ని నడిపించాలి. కనుక ప్రియమైన దేవుని సంగమా, మనము ఆయన కొరకు బ్రతుకుదాం. ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.